వెంకటేశ్వరావతార ఆవిర్భావ సమయమునందు ఆయన కొండలలో తిరుగుతున్న రోజులలో వకుళమాత పెట్టిన అన్నం కాకుండా ఆయన తిన్నదేదో తెలుసా అండి? మీరు ఆశ్చర్యపోతారు. ఒక బోయవాడు పంచవన్నెల చిలుకని చూస్తుండేవాడు. ఇప్పటికీ మీరు తిరుప్పావడా సేవ వాటికి వెడితే కనపడుతుంది, వెంకటేశ్వర స్వామి వారి చేతి పక్కన ఉంటుందో చిలక. ఆ పంచవన్నెల చిలుక కొండ కొమ్ము మీద ఎగురుతూ ఉంటుంది. ఆ పంచవన్నెల చిలుక ఎగిరితేనే తొండమాన్ దాని వెంట వచ్చాడు. ఒకసారి ఒక బోయవాడు ఒకతను అక్కడ ఉండేవాడు. అతను పంట పండించి చామదుంపలు పైకి తీసి ఉడికించి ఆకుదున్నెలో తేనె పోసి తేనెలో చామదుంపలు వేసి వెంకటేశ్వర స్వామి వారికి పెడుతుండేవాడు. రోజు స్వామి ఆ చామదుంపలు తింటుండేవారు. తన యందు భక్తి ఉండాలి తప్ప వాడు పండితుడా, ధనవంతుడా, ఇంకోటా ఇంకోటా ఆయనకు అనవసరం. చామదుంపలు తినేవారు. ఒకప్పుడు ఆ బోయవాడు ఈ చామదుంపలన్నిటినీ కూడా ఆకుదున్నెలో పెట్టి తెచ్చి అక్కడ పెట్టి కొడుకుతో అన్నాడు, నేను వెళ్ళి తేనె పట్టుకొస్తాను రా, నువ్వు వీటిని చూస్తూ ఉండన్నాడు. ఆ కొడుకు తండ్రి వచ్చే లోపల ఆకలి వేసి ఆ చామదుంపలు చెట్టు రూపంలో ఉన్న వెంకటేశ్వరుడికి నివేదన చేసేసి కొన్ని దుంపలు తినేశాడు. తండ్రి ఇంటికి వచ్చి వచ్చాడు తేనె పట్టుకుని. ఏమిరా నువ్వు తినేశావా వెంకటేశ్వరుడికి పెట్టకుండా అని కొడుకుని నిగ్రహించి కొట్టడం మొదలుపెట్టాడు. కొట్టి కోపం వచ్చి కత్తి తీసి కొడుకుని పొడిచిపోయాడు. చెట్టు రూపంలో ఉన్న వెంకటేశ్వరుడు గబగబా బోయవాడి చేతులు పట్టుకున్నారు. నీకన్నా భక్తుడు నీ కొడుకయా, నీ కొడుకంటే నాకు మహాప్రీతి అన్నారు. ఆ బోయవాణ్ణి ఆధారం చేసుకునే, పంచవన్నెల చిలుకను ఆధారం చేసుకునే తొండమాన్ వెంకటేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు. ఆ చిలుక ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చేతి మీద ఉంటుంది వెంకటాచలంలో. మహానుభావుడు ఆ పుట్టలో ఉన్న రోజుల్లోనే వెడుతుంటే ఆదివరాహస్వామి వారి యొక్క పరిచారకులు చూసి, ఎవరొస్తున్నారు ఇక్కడ, ఆదివరాహస్వామి వారు ఉన్నారు, పక్కకి తప్పుకోండి పక్కకి తప్పుకోండి అన్నారు. అంటే వెంకటేశ్వరుడు పక్కకి తప్పుకున్నారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడ్డారు. ఒక ప్రమిదలో రెండు దీపాలు వెలిగినట్టు విష్ణు అంశాలు రెండు కలుసుకున్నాయి. ఆదివరాహస్వామి వెంకటేశ్వర స్వామి ఒకే విష్ణువు రెండు రూపాలతో కలుసుకున్నారు. శ్రీరామాయణం బాలకాండలో పరశురాముడు రాముడు కలుసుకున్నట్టు అని వాళ్ళందరూ నిలబడి చూస్తున్నారు. అప్పుడు అడిగారు వెంకటేశ్వర స్వామి వారు, అయ్యా నేను ఈ కొండకొచ్చాను, లక్ష్మీదేవి కరవీరపురం వెళ్ళిపోయింది, కలియుగంలో జనుల్ని ఉద్ధరించడం కోసం వచ్చాను, నాకు కొద్దిగా స్థలం ఇప్పిస్తారా అని అడిగారు. అడిగితే ఆదివరాహస్వామి అన్నారు, ఇది కలియుగం, ఇక్కడ లక్షణం ఉంది, ఎవడు ముందొచ్చి కూర్చున్నాడో వాడిదే స్థలం. భూ ఆక్రమణ అన్నదానికి మొట్టమొదలు అక్కడ ఉందిలా ఉంది. కాబట్టి నేను ముందొచ్చాను ఈ కొండ మీదకి, అందుకని ఇది వరాహక్షేత్రం నాది. స్థలం మౌల్యేన గృహ్యతాం. కలియుగంలో లక్షణం ఏమిటో తెలుసా? భూమి కావాలంటే డబ్బిచ్చి కొనుక్కోవాలి, ఎందుకంటే డబ్బులు ఇవ్వండి భూమి ఇస్తానన్నారు. ఎన్ని గజాలు కావాలో చెప్పండి, గజం ఎంతో చెప్తాను, ఆ డబ్బిచ్చి స్థలం తీసుకోండి అన్నారు. ఎవరు? ఒకే విష్ణు స్వరూపాలు.
ఆయన అన్నారు, వెంకటేశ్వరుడు లక్ష్మి కరవీరపురంలో ఉంది, మన దగ్గర ఏం లేదు, కాబట్టి ఇప్పుడు నేను ఎక్కడి నుంచి పుచ్చుకుంటాను, కాబట్టి అయ్యా మీకు నేను ఒక వరం ఇస్తాను. ప్రథమం దర్శనం చాస్యాత్ నైవేద్యం క్షీరసేచనం ఇదమేవ వరం ద్రవ్యం దదామి కరుణానిధే. మహానుభావ, నేను ఒక వరం ఇస్తున్నాను. ఈ వెంకటాచల క్షేత్రంలో లక్షల మంది రాత్రి లేదు పగలు లేదు నా దర్శనం కోసం వచ్చినా, ఎవరు తిన్నగా వచ్చి నా దర్శనం చేస్తారో వాళ్ళు నా దర్శనం చెయ్యలేదని ఖాతాలో వేస్తాను. ముందు మీ దర్శనం చేసి నా దర్శనానికి రావాలి, ముందు మీకు నైవేద్యం పెట్టి నాకు నైవేద్యం పెట్టాలి. ప్రథమం దర్శనం చాస్యాత్, మీ దర్శనం చేసి నా దగ్గరికి వస్తే దర్శనానికి వచ్చాడని వేస్తాను. మిమ్మల్ని చూడకుండా నా దగ్గరికి వచ్చాడనుకోండి, వాడు రాలేదని వేస్తాను, కుదరదు. కాబట్టి మొదటి దర్శనం మీదే. ప్రథమం దర్శనం చాస్యాత్ నైవేద్యం క్షీరచేసనం, మొట్టమొదట ఆవు పాలు తీసుకొచ్చి మీకే నైవేద్యం పెడతారు. ఉత్సవాలు నావి, నైవేద్యాలు మీవి మొదట. సరే, అయితే దీన్ని నేను వరం కింద తీసుకుని దీన్నే డబ్బుగా భావించి నూరడుగుల భూమి ఇస్తున్నాను. అదిగో పొద్దు తిరుగుని చింత చెట్టు ఉంది, దాని నీడలో ఉండండి అన్నారు. మిగిలింది వరాహక్షేత్రం. మిగిలింది ఆయన తీసుకున్న నూరడుగులు వెంకటాచలంలో వెంకటేశ్వర స్వామి వారి స్థలం. పౌరాణికంగా అంతే. అది కూడా ఎన్నాళ్ళు, శ్వేతవరాహ కల్పం పూర్తయిపోయేంత వరకు ఇచ్చారు. అంటే బహుశా ఫస్ట్ లీజ్ అగ్రిమెంట్ వెంకటేశ్వర స్వామి వారే చేసుకున్నారు ఆదివరాహస్వామితో. కొనుక్కున్నది కాదు, లీజ్కి పుచ్చుకున్నది. హండ్రెడ్ ఇయర్స్ లీజ్ అలా అంటుంటారే, అలా ఓ కల్పానికి పుచ్చుకున్నారు దాన్ని. పుచ్చుకుని వెంకటేశ్వర స్వామి వారు అక్కడ వెలిశారు. అందుకే వెంకటాచల క్షేత్రంలో పొరపాటున కూడా ఆదివరాహస్వామి దర్శనం చెయ్యకుండా వెంకటేశ్వర దర్శనానికి వెళ్ళకూడదు. ఆదివరాహస్వామిని దర్శించి అక్కడికి వెడుతూ ఉండాలి. అటువంటి మహానుభావుడు అక్కడ వెలిశాడు.